హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో స్వీట్ పొటాటో తోటి రెసిపీ అనేది చూపిస్తున్నానండి. వీటిని తినడం వల్ల మన ఆరోగ్యానికే కాకుండా అందానికి కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయండి. వీటిలో vitamin A, CE, beta carotene అనేవి ఉంటుంది. దీంట్లో ఫైబర్ ఉండడం వల్ల డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుందండి. దీనిని 6 మంత్స్ బేబీ నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తినొచ్చండి. షుగర్ పేషెంట్స్ అయితే కాస్త తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. వీటిని తినడం వల్ల కంటి చూపుకి అలాగే గొంతు, ఛాతీ భాగాల్లో ఇన్ఫెక్షన్ రాకుండా తగ్గిస్తుంది. వీటి వల్ల మొటిమల వల్ల వచ్చే మచ్చలను కూడా తగ్గిస్తుందండి. వీటిని తీసుకోవడం వల్ల చిన్నపిల్లలకైతే ఎదుగుదలకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఇలా ఈ కందగడ్డని తీసుకున్నానండి. అదే మా వరంగల్ సైడ్ అయితే వీటిని కందగడ్డ అంటారు. కొంతమంది ఇదే తెలంగాణలో మొరంగడ్డ అంటారు. అందరికీ తెలిసే విధంగా అయితే చిలకడ దుంపలు, ఇలా అర్థమయ్యే విధంగా అంటే ఇంగ్లీష్లో అయితే స్వీట్ పొటాటో అంటారండి. వీటిని నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను కదా. వీటిని ఇలా వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ నానబెట్టుకున్నాను. ఎందుకంటే దాంట్లో ఉన్న ఈ డస్ట్ అంతా పోవడానికి, పైన మట్టి అలా ఉంటుంది కదా, సో అదంతా పోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటిని అంతా ఈ విధంగా పైన చెక్క అంతా ఇలా చాక్తో అంతా గీరేసి పక్కకు పెట్టుకోవాలి. వీటిని ఇంకా మా చిన్నప్పుడు అయితే ఇలా వీటిని పొయ్యిలో వేసి కాల్చుకొని తినేవాళ్ళమండి. లేదంటే పొయ్యిలో ఇలా బొగ్గులు కానీ బూడిద ఉంటుంది కదా, దాంట్లో కప్పెట్టి అది బాగా ఇలా ఉడికినాక పైన తొక్క తీసేసి తినేవాళ్ళము. ఇంకా కొన్ని అయితే నీళ్ళల్లో వేసి ఉడికించుకున్నాక కూడా తినేవాళ్ళమండి. ఈ స్వీట్ పొటాటో తోటి హల్వా చేయొచ్చు, భక్షాలు చేయొచ్చు, అదేనండి బొబ్బట్లు. ఆ రెసిపీస్ కూడా నేను చూపిస్తాను. వీటిని ఇలా తీసుకుంటే మన హెల్త్ పరంగానే కాకుండా అందము అలాగే వయసు కూడా తగ్గినట్టుగా కనిపిస్తుందని చెప్తారండి. అంటే ఎప్పుడూ ఇలా యంగ్గా ఉండడానికి ఇవి ఉపయోగపడతాయని అంటారు. ఇవి మనకి చిన్నపిల్లలకైతే ఉడికించి మెత్తగా స్మాష్ చేసి ఉగ్గులాగా చేసి పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. దాంట్లో కొంచెం బెల్లం వేసినా బాగానే ఉంటుందండి. ఇప్పుడు అంత స్వీట్గా రావట్లేదు కాబట్టి ఇలా బెల్లం కానీ, చిన్నపిల్లలకైతే చక్కెర ఏం అవసరం ఉండదండి. వాటిని మెత్తగా స్మాష్ చేసేసి కొంచెం పాలు వేసి కూడా కలిపి ఉగ్గులాగా తినిపించుకోవచ్చు. 6 మంత్స్ బేబీ నుంచి వాళ్ళకి అన్నం అలా తినడం అలవాటు చేస్తాం కాబట్టి ఇటువంటి ఉగ్గులు సో అలా పెట్టుకున్నా చాలా మంచిదండి. ఈ విధంగా అంత చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసి ఈ విధంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకున్నాక ఈ విధంగా ఒక్కొక్క పీస్ని ఇలా ప్యాన్లో అమర్చుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఒకవైపుకు ఉడికిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోకూడదండి.
మనకి ఇలా ఫోర్కు కుచ్చితే దిగుతుంది కదా, సో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. బాగా మెత్తగా ఉన్న అంత టేస్ట్ అనేది బాగుండదు. ఇలా నూనెతో కాకుండా నెయ్యి వేసి కూడా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అనేది, ఇంకా చాలా బాగుంటుంది నెయ్యిలో. ఈ విధంగా ఒకవైపుకి 5 మినిట్స్, ఇంకో వైపుకి 5 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చే ఈ కందగడ్డలు అనేవి అంత టేస్ట్ అంటే అంత స్వీట్గా ఉండడం లేదు. సో దీంట్లో మనం బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాస్త షుగర్ అనేది వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు షుగర్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ ఈ విధంగా తీసుకున్న మనం వెయిట్ అనేది ఏమనేది వెయిట్ లాస్ వాళ్ళకి కూడా చాలా ఉపయోగం అండి. వాళ్ళు కూడా తీసుకోవచ్చు, వెయిట్ అనేది అస్సలు పెరగరు ఇటువంటివి తినడం వల్ల. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా మంచిది ఇవి, వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. దీనికి అస్సలు వయసుతో ఎటువంటి సంబంధం ఉండదండి, అందరూ తినొచ్చు. కొంతమంది వాతం అని అంటారు కానీ అటువంటిది ఏమీ ఉండదండి. ఏదైనా మనం లిమిట్గా తింటాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ ప్రాసెస్ అనేది మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.